20 నుంచి ఉద్యోగ సంఘాలతో PRC కమిషన్ మీటింగులు. మీటింగ్స్పై లేఖ ద్వారా సమాచారం ఇచ్చిన కమిషన్. PRC ప్రతిపాదనలపై యూనియన్లతో చర్చలు. రాష్ట్రంలో రెండో PRCపై అన్ని శాఖల ఉద్యోగ సంఘాలతో కమిషన్ సమావేశం కానుంది. ఈ నెల 20 నుంచి 26 వరకు తొలి దశలో ఆయా సంఘాలతో PRC chairman Shivashankar, member Ramaiah సమావేశమై నేతలు ఇచ్చిన ప్రతిపాదనలు, వాటి సాధ్యాసాధ్యాలపై వివరణ తీసుకోనున్నారు. సెక్రటేరియట్ దగ్గర ఉన్న బీఆర్కే భవన్లోని PRC commission కార్యాలయంలో ఈ మీటింగులు జరగనున్నాయి. సంఘాలు ఇచ్చిన ప్రతిపాదనలు ఎలా సాధ్యమని వారి నుంచి వివరణ తీసుకోనున్నారు. ఇప్పటికే ఆయా సంఘాలకు చైర్మన్ లేఖ ద్వారా సమాచారం ఇచ్చి ఏ రోజు ఏ టైంకి రావాలో షెడ్యూల్లో పేర్కొన్నారు. రాష్ట్రంలో రెండో PRCకి ప్రతిపాదనలు అందజేయాలని గత నెలలో కమిషన్ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో పాటు అన్ని శాఖల్లో ఉన్న ఉద్యోగ సంఘాలు, రిటైర్డ్ ఉద్యోగులు, పెన్షనర్లకు జేఏసీ వ్యక్తిగతంగా కూడా అందజేయవచ్చని కోరింది. ఈ నెల 4వ తేదీకి తుది గడువు విధించగా మొత్తం 3000కు పైగా సంఘాల నుంచి ప్రతిపాదనలు వచ్చాయని కమిషన్ చైర్మన్ శివశంకర్ ఇటీవల తెలిపారు. మీటింగులు నిర్వహించడానికి వీటిని ఫిల్టర్ చేశారు. తాము అందించిన ప్రతిపాదనలు ఏపీతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా అమలు చేస్తున్నాయని పలు సంఘాలు వెల్లడించాయి. వీటికి సంబంధించి ఆయా ప్రభుత్వాల ఉత్తర్వులు, అమలవుతున్న వివరాలు కమిషన్కు అందజేయాల్సి ఉంటుందని చైర్మన్ పేర్కొన్నారు. వీరి నుంచి తీసుకున్న రెండో PRC commission సిఫార్సులను త్వరలో ప్రభుత్వానికి అందజేయనున్నట్లు తెలుస్తోంది.